హాయ్, హలో, నమస్తే, welcome back to Sri Sai cars YouTube channel అండి. ఎవరైతే సిఎన్జిలో eeco చూస్తున్నారో వాళ్ళ కోసమే నేను ఈరోజు అయితే మంచి వెహికల్ని మీ ముందర తీసుకొచ్చేసాను. చూస్తున్నారు కదా, ఈక్వల్ టు షోరూమ్ వెహికల్ లానే ఉందండి eeco car వచ్చేసి. ఇది 2023 మోడల్ చెందింది, చాలా తక్కువ తిరిగింది వెహికల్. వెహికల్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. కాకపోతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం.
హలో ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు చూపించబోయే కార్ వచ్చేసి మారుతి eeco CNG plus petrol అండి. ఈ వెహికల్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి 2 కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, వాళ్ళకు ఒక్కసారి కాల్ చేసేసేయండి, వాట్సాప్లో లొకేషన్ పంపిస్తారండి. ఈ వెహికల్ విషయానికి వచ్చేసి మారుతి eeco CNG plus petrol 2023 model, complete showroom track vehicle, single owner vehicle అండి. 100% జెన్యున్ వెహికల్. అండ్ బండి అయితే చాలా నీట్గా మెయింటైన్ చేయబడిందండి. చూస్తున్నారు కదా, ఎక్కువగా స్క్రాచెస్ కానీ ఏం లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. వచ్చి చెక్ చేసుకోవచ్చు. అండ్ 2023 మోడల్. ఈ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదండి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా దొరుకుతుందండి. సిబిల్ తక్కువగా ఉంది అనుకున్నా కూడా మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ ఇప్పిస్తారండి. అండ్ 2023 మోడల్కి చెందిన ఈ వెహికల్ వచ్చేసి 6 లక్షలు ప్రైస్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. తప్పకుండా ప్రైస్ తగ్గిద్దాం. 6 lakhs price, slightly negotiable. మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ వెహికల్ పైన అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదండి. మీకు ఫైనాన్స్ కావాలంటే దొరుకుతుందండి. ప్రైస్ అయితే 6 లక్షలు చెప్తున్నారు. అండ్ బండి ఎక్స్టీరియర్, ఇంటీరియర్ ఎక్సలెంట్గా ఉందండి. ఒక్కసారి లోపల సైడ్ కూడా చూద్దాం అండ్ మీటర్ రీడింగ్ కూడా చెక్ చేద్దాం. ఇన్సైడ్ కూడా చూస్తున్నారు కదా, చాలా నీట్గా మెయింటైన్ చేశారండి వెహికల్ని అయితే. ఎందుకంటే complete showroom track, single owner car కాబట్టి ఇంత బాగా మెయింటైన్ చేశారండి వెహికల్ని. అండ్ 100% జెన్యూన్ వెహికల్ అండి, ఒరిజినల్ వెహికల్ అండి. అండ్ ఒకసారి మీటర్ రీడింగ్ కూడా చెక్ చేసుకోండి. ఏసీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి మీటర్ రీడింగ్ కూడా చెక్ చేద్దాం. ఒకసారి మీటర్ రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 33,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. 33,000 kilometers drive అయిన only, genuine meter reading, genuine vehicle అండి, 100%. ఒక్కసారి మీకోసం నేను సిఎన్జి కూడా చూపిస్తాను. సిఎన్జి కూడా చూసుకోండి ఫ్రెండ్స్. సిఎన్జి వెహికల్స్ చాలా రేర్గా దొరుకుతున్నాయండి. అండ్ ఇలాంటి 100% జెన్యున్ వెహికల్ అయితే చాలా తక్కువగా దొరుకుతుందండి. అండ్ ఇంకేమైనా ఈ కార్ గురించి డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, వాళ్ళకి కాల్ చేసేసేయండి. లొకేషన్ షేర్ చేస్తారు వాట్సాప్లో. అండ్ ఫొటోస్ కానీ ఎనీ డీటెయిల్స్ వాళ్ళు మీకు క్లియర్గా చెప్తారు. మన శ్రీ సాయి కార్స్లో ఇవే కార్స్ కాకుండా 2 లక్షల నుంచి 15 లక్షల వరకు అన్ని రకాల కార్స్ అవైలబుల్ ఉన్నాయండి.
మీకు ఏ కార్ కావాలనో మాకు ఒకసారి కాల్ చేసి మీరు అడిగితే మేము డీటెయిల్స్ చెప్తాము, ఫొటోస్ పంపిస్తాము, లొకేషన్ పంపిస్తాము. 100% జెన్యున్ వెహికల్సే మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. Thanks for watching. Signing off, Sri Sai Cars. ఇలాంటి వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ ఫోన్కే వస్తుంది. Thanks for watching.